హలో గైస్, బ్రహ్మముడిలో నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎపిసోడ్ 781లో ఏం జరిగిందో అందరూ చూశారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. కారులో వెళ్తూ మీరు ఆంటీ అయిపోతున్నారని, పెళ్లి గురించి ఏం ఆలోచించారని కావ్యాన్ని అడుగుతాడు రాజ్. పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉన్నా నాలాంటి వాళ్ళని ఎవరు చేసుకుంటారు అని సెటైర్లు వేస్తుంది కావ్య. నాకు పొగరని, ఈగో ఎక్కువని పబ్లిక్ టాక్. అలాంటప్పుడు ఏ విధవ వచ్చినను పెళ్లి చేసుకుంటాడు అని ప్రశ్నిస్తుంది. అలాంటి విధవే దొరికాడు అనుకోండి, మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని అడుగుతాడు రాజ్. ఇంతలో యామిని ఇల్లు రావడంతో రాజ్ కావ్యాలు కిందకు దిగుతారు. యామినిని ఆట పట్టించాలని రాజును మరింత రెచ్చగొడుతుంది కావ్య. నాకు ఇప్పుడు పెళ్లి కంటే రేవతి గారు అత్తయ్యతో కలవాలని, అది మీ చేతుల మీదుగానే జరగాలని అంటుంది. గుడ్ నైట్ చెప్పి రాజ్ వెళ్ళిపోతూ ఉండగా అతనిని హగ్ చేసుకుంటుంది కావ్య. అది చూసిన యామిని వైదేహీలు రగిలిపోతారు. ఇంట్లోకి వస్తూ యామిని వైదేహీలను చూసి రాజ్ కారు పాడైపోయిందని, అందుకే కళావతి డ్రాప్ చేసిందని చెప్తాడు. నా మనసులోని ప్రేమ విషయం చెబుదామంటే ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉందని అంటాడు. అలాగే ఆలస్యం చేస్తే మొదటికి మోసం వస్తుందని హెచ్చరిస్తుంది యామిని. రేపు కావ్యకి ఉన్న ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తే కళావతి గారు ఫుల్ హ్యాపీగా ఉంటారని, అప్పుడు నా ప్రేమ విషయం చెబుతానని అంటాడు రాజ్. రేపు స్వప్న కూతురు పుట్టినరోజు నువ్వు కూడా రావచ్చు కదా అని యామినిని అడుగుతాడు. ఇప్పుడు కూడా సైలెంట్గానే ఉండాలా అని వైదేహిని అడుగుతుంది యామిని. నీ తప్పులన్నీ కావ్య చేతిలో ఉన్నాయని, ఇప్పటికే అప్పు విషయంలో నువ్వు తొందరపడ్డావని, ఇప్పుడు నువ్వు ఒక్క తప్పు చేసినా రాజు దృష్టిలో తప్పుడు మనిషిగా మిగిలిపోతావని హెచ్చరిస్తుంది వైదేహి. తాను బయటికి వెళ్ళేటప్పుడు జగదీష్ని చూశానని అపర్ణతో అంటుంది రుద్రాణి. జగదీష్ ఎవరు అని అపర్ణ ఎదురు ప్రశ్నిస్తుంది. మన దగ్గర డ్రైవర్గా పనిచేసి రేవతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు మనింటి అల్లుడు అని గుర్తు చేస్తుంది అపర్ణ. చూస్తుంటే చాలా కష్టాల్లో ఉన్నాడని అనిపించింది, జాలి వేసిందని అంటుంది రుద్రాణి. రేవతి ఎలా ఉందని పరిగెత్తుకుంటూ వెళ్ళి అడగగానే కానీ నువ్వు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆగిపోయానని చెబుతుంది. అపర్ణ ఇంకా ఎన్నాళ్ళు ఈ అజ్ఞాతవాసం, బంగారం లాంటి రేవతిని వాడిని పెళ్లి చేసుకుని ఎన్నో కష్టాలు పడుతుందని అంటుంది. రేవతి చేసింది తప్పేనని, మన ఇంటి పరువును ప్రేమించిందని, మన ఇంటి పరువును పాతాళానికి తొక్కేసిందని రెచ్చగొడుతుంది రుద్రాణి. చిన్నపిల్ల ఏదో తెలియక తప్పు చేసిందని, తనను క్షమించి రేవతికి సాయం చేస్తావని చెబుతున్నానని అంటుంది. ఆ మాటలతో అపర్ణ సీరియస్ అవుతుంది. ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంటిని ఈ కుటుంబాన్ని కాదనుకుని వాడిని ప్రేమించినప్పుడే నా కూతురిగా అది అర్హత కోల్పోయిందని మండిపడుతుంది. తన భర్తను ఏమీ అనద్దని, నా భర్త మీద చెయ్యి ఎత్తినప్పుడే నా దృష్టిలో అది కూతురిగా చచ్చిపోయిందని అంటుంది అపర్ణ. ఇంకోసారి ఇంట్లో దాని పేరు పలికినా, తన ప్రస్తావన తెచ్చినా నన్ను ఇంకోలా చూడాల్సి వస్తుందని హెచ్చరిస్తుంది. తన ప్లాన్ సక్సెస్ కావడంతో రుద్రాణి రాహుల్ సంబరపడిపోతారు. స్వప్న కూతురు పుట్టినరోజు కావడంతో దుగ్గిరాల వారింట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. రేవతి గురించి కావ్య ఎదురు చూస్తూ ఉంటుంది. పాపకి తక్కువ రకం డ్రెస్ కొనుక్కుని వస్తాడు రాహుల్. అది చూసిన రుద్రాణి కొడుక్కి క్లాస్ పీకుతుంది. ఈ రుద్రాణి మనవరాలు దుగ్గిరాల కుటుంబానికి వారసురాలకి పుట్టినరోజు డ్రెస్ ఎలా ఉండాలి అని మండిపడుతుంది. నువ్వు షాప్లో కొన్నావా లేక ఏదైనా ఫుట్పాత్ మీద కొనుక్కుని వచ్చావా అని రగిలిపోతుంది. నేను కాస్ట్లీ డ్రెస్ కొనలేక కాదని, నేను కావాలని తక్కువ రకం డ్రెస్ తీసుకువచ్చానని, నా దగ్గర డబ్బులు లేవని చెప్పడానికి ఇలాంటి ప్లాన్ చేశానని అంటాడు రాహుల్.
మా ఆస్తి మాకు ఇవ్వకపోవడం వల్లే మేము ఇలా బ్రతకాల్సి వస్తుందని ఇంట్లో వాళ్ళకి అర్థమవుతుందని చెబుతాడు. ఐడియా బాగుందని, ఇన్నాళ్ళు నా మనవరాలని మహాలక్ష్మి అనుకోలేదని, ఇప్పుడే అదే మనకి ఆస్తిని తీసుకొస్తుందని అంటుంది రుద్రాణి. కావ్య ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉండడంతో అది రాజ్ గురించేనని అపర్ణ ఇంద్రలు అనుకుంటారు. ఇంతలో రాజ్ రావడంతో కావ్య అతనిపై మండిపడుతుంది. మీకోసం కళ్ళు కాయలు కాచాలు ఎదురు చూస్తున్నానని చెబుతుంది. రాజ్ని లాక్కుని కావ్య పక్కకు తీసుకువెళ్ళడం చేసిన ఇందిర అపర్ణలు ఏం జరిగిందని అడుగుతారు. మీరు అనుకున్నట్లుగా అక్కడ ఏమీ జరగలేదని అంటాడు రాజ్. స్వప్న కూతురికి కళ్యాణ్ గిఫ్ట్ తీసుకువచ్చి అప్పుకి ఇస్తాడు. మనం ఇవ్వడమే కానీ మనకెప్పుడు వస్తాయో అని బాధపడతాడు కళ్యాణ్. ఇద్దరు పాప కావాలని బాబు కావాలని కొట్టుకుంటారు. తర్వాత దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కలిసి పాపకి గిఫ్ట్లు ఇస్తారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ 108 TV Brahmamudi.